అమరావతిలో అసెంబ్లీ భవనం, హైకోర్టు నిర్మాణానికి L-1 బిడ్డర్లకు ఎలెటర్ ఆఫ్ అగ్రిమెంట్లు జారీ చేసేందుకు కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసింది. హైకోర్టు భవనాన్ని 786 కోట్లు, శాసనసభ భవనాన్ని 617 కోట్ల వ్యయంతో నిర్మించేందుకు సీఆర్డీఏ టెండర్లు పిలిచింది. ఈ ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలియజేసింది. మూడేళ్లలో శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు, రహదారులు పూర్తి చేయాలని CM స్పష్టం చేశారు. భవనాల్లో ఛాంబర్లు, ఇతరత్రా సౌకర్యాల కల్పనకు సభాపతి అయ్యన్న పాత్రుడితో పాటు మంత్రులు నారా లోకేష్, పయ్యావుల కేశవ్, నారాయణ, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్లతో ఓ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రాజధాని 2.0 నిర్మాణ పనుల శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధాని మోదీ మే 2వ తేదీన వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కర్నూలు, అనంతపురం, సత్యసాయి, తిరుపతి జిల్లాలో సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలియజేసింది. గుంటూరు జిల్లాలో 100 పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి స్థలం కేటాయిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుకు 87 ఎకరాలు, విజయనగరం జిల్లా కొత్త వలసలో గ్రేహౌండ్స్ శిక్షణా కేంద్రానికి 516 ఎకరాల భూ కేటాయింపులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.